సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగజేసెను గనుక నన్ను నయోమి అనక మారా అనుడి. నేను సమృద్ధి గలదాననై వెళ్ళి తిని, యెహోవా నన్ను రిక్తురాలనుగా తిరిగి రాజేసెను. మీరు నన్ను నయోమి అని పిలువనేలా? యెహోవా నా మీద విరుద్ధముగా సాక్ష్యం పలికెను, సర్వశక్తుడు నన్ను బాధపరిచెను అని వారితో చెప్పాను. ఆమె చాలా గొప్ప స్పీచ్ ఇస్తా ఉంది. ఏంటంటే నయోమి అంటే అర్థం ఏంటంటే మధురము అని, స్వీట్నెస్. ఇదంతా నేను మధురముగా రాలేదు, నా పేరు మారిపోయింది, మీరు మధురం అంటే నాకు బాధేస్తా ఉంది, నన్ను మారానండి, చేదు అనండి, నా బ్రతుకు చేదైపోయింది. ఎందుకు అంటే నా జీవితం అంతా దుఃఖం చేత నింపబడింది. ఆ దుఃఖాన్ని ఎవరో ఎవరో నా పిల్లల వలనో నా భర్త వలన అయితే పర్లేదు, కానీ సర్వశక్తిమంతుడే నాకు దుఃఖాన్ని ఇచ్చాడు కనుక నాకున్నదంతా పోగొట్టుకున్నాను, మీరు నన్ను అట్లా పిలాల్సినటువంటి అవసరత లేదు అని ఈమె చక్కగా ఆ మాటలు తనతో తన చుట్టూ పోగైనటువంటి జనాలకి నయోమి చెప్పినట్లుగా మనం ఇక్కడ చూస్తాం. ఈ యొక్క సెంటెన్సెస్, ఈ యొక్క ఆమె మాటల్ని మనం జాగ్రత్తగా చూస్తే చాలా జాగ్రత్తగా ఆమె మాట్లాడుతుంది. ఉట్టిగానే అల్లటప్పగా మాట్లాడేయటం లేదు. సర్వశక్తుడితో మాట్లాడడం మొదలుపెట్టి లాస్ట్ సెంటెన్స్లో మరలా సర్వశక్తుడు నన్ను బాధపరిచాడు, సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలిగజేశాను, ఫస్ట్ సెంటెన్స్. లాస్ట్లో ఏముంది చూడండి, సర్వశక్తుడు నన్ను బాధపరచెను అనే మాట చూస్తాం. మధ్యలో యెహోవా నన్ను రిక్తురాలనుగా తిరిగి రాజేసెను, యెహోవా నా మీద విరుద్ధముగా సాక్ష్యము పలికెను. ఏంటిది? నన్ను నయోమి అనొద్దు, మారానండి. నేను సమృద్ధిగా వెళ్ళాను, ఏమీ లేకుండా ఉట్టి చేతులతో వచ్చాను. కనుక ఇదంతా జరగడానికి కారణం ఏంటి? ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో మనం జాగ్రత్త చూస్తే మనకు కనిపిస్తాడు, సర్వశక్తుడు నాకు దుఃఖము కలుగజేశాను, సర్వశక్తుడు నన్ను బాధపరిచాను. ఆ మధ్యలో యెహోవా నన్ను రిక్తురాలినిగా తిరిగి రాజేశాను, యెహోవా నా మీద విరుద్ధముగా సాక్ష్యము పలికెను. అదనమాట ఆమె చెప్పేది. సో వెరసి ఏమంటా ఉంది? నేను మధురముగా ఉన్నదాన్ని మారాగా మారిపోవడానికి, చేదుగా మారిపోవడానికి కారణం ఏంటంటే నేను నమ్ముతున్నాను ఏంటంటే దేవుడు కారణం, సర్వశక్తుడు యెహోవా దీనంతటికీ కారణం.